హాయ్ అండి, ఈ వీడియోలో మనం మటను గోంగూర ఎలా కర్రీ చేసుకోవాలో చూపిస్తున్నానండి. తయారు చేసుకోవడం. ముందుగా మటను ఉడికించుకున్నానండి. కుక్కర్లో విజిల్ వేయించుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి సరిపడగా ఆయిల్ వేస్తున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి ఫ్రై చేస్తున్నానండి దోరగాను. కొంచెం సాల్ట్ వేసి, ఉల్లిపాయ తొందరగా ఏగుతుందండి సాల్ట్ వేసుకోవడం వల్ల. ఇది ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలండి. ఇది ఆల్రెడీ గోంగూర రుబ్బి ఉంచింది అండి. ఇప్పుడు మసా ఉల్లిపాయ ముద్ద అంతా ఏగిపోయిందండి. ఏగిపోయిన దాంట్లో ముందుగా కుక్కర్లో పెట్టి మటను గోంగూర వేస్తున్నానండి. ముందుగాను గోంగూర బాగా ఏగనిచ్చి ఇది రుబ్బుకొని ఉంచుకున్నదేనండి. గోంగూర ఉడకబెట్టి రుబ్బుకున్నదే. ఈ రుబ్బడం గట్టా చూపించాను కదండి, అలా తయారు చేసుకోవచ్చు. రుబ్బుకోవడానికి మీకు అవ్వకపోతే మిక్సీ అయినా పెట్టుకోవచ్చండి గోంగూర. ఎలాగైతే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇగో మటన్ ఉడకబెట్టి ఉంచుకున్న మటన్ అండి. ఇది కుక్కర్లోను పెట్టి ఒక ఎనిమిది విజిల్లు వేయించానండి. అల్లం, ఎల్లుల్లిపాయ, చెక్క, లవంగ, ఒక యాలక్కాయ అన్నీ వేసి కుక్కర్లోను ఉప్పు కారం సరిపడగా టేస్ట్కు తగ్గట్టు వేసి ఎనిమిది తొమ్మిది విజిల్లు వేయించానండి ఈ మటను. ఇప్పుడు ఈ మటన్ వేసాక బాగా కలుపుకొని ఈ మటన్ ఒక నిమిషం మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఈ గ్రేవీ మటను విజిల్ వేయించుకున్న గ్రేవీ అండి ఇది. కుక్కర్లో విజిల్ వేయించుకున్నాను అన్నాను కదా, అవి ముందు ముక్కలు మటన్ ముక్కలు తీసి గోంగూరలో కలిపానండి. ఇప్పుడు ఈ గ్రేవీ మొత్తం ఇందులో వేసానండి. ఈ గ్రేవీ వల్ల కూడా కూర టేస్ట్ బాగుంటుంది. ఇంకా మన కుక్కర్లో ఉడికించుకున్న గ్రేవీ ఏనండి ఇది మటన్ది. మటన్ గోంగూర చాలా బాగుంటుందండి. ఇది మటన్ ఎనిమిది విజిల్లు తొమ్మిది విజిల్లు వేయించుకున్నాం కాబట్టి మెత్తగా ఉడికిపోయిందండి. ఇది మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా సరే తినడానికి ఇబ్బంది లేకుండా చక్కగా తింటారండి అందరూను. కూర గుమగుమలాడే మటను గోంగూర రెడీ అయిపోయిందండి. ఆయిల్ ఇలా పైకి తేలిపోతే కూర రెడీ అయిపోయినట్టేనండి. సాల్ట్ చాలలేదు, ఇంకో కొంచెం వేసుకుంటున్నానండి. ఉప్పు కారం అన్నవి కూడా మన టేస్ట్కు తగ్గట్టు వేసుకోవచ్చండి. ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఇది కొంచెం అయితే ఎక్కువే పడుతుంది మటన్ కదా. దగ్గరికి అయిపోయిందండి. పైన కొత్తిమీర వేసి సర్వీ చేసుకోవడమేనండి స్టవ్ ఆపేసి. ఇది ఎంతో రుచికరమైన మటన్ గోంగూరనండి. ఇప్పుడు స్టవ్ ఆపేసానండి. బౌల్లోకి తీసి సర్వీ చేసుకోవడమేనండి ఈ మటన్ గోంగూరను. ఇప్పుడు బౌల్లోకి తీస్తున్నానండి. ఇది వేడి వేడి రైస్లోకి తిన్నా బాగుంటుందండి. లేదు చల్లార్చి మర్నాడు తిన్నా మటన్ గోంగూర ఐదారు రోజులు నిల్వ ఉంటుందండి, మనకి పాడవదు. గోంగూర వేసాం కదా, గోంగూర వేయడం వల్ల మనకి పాడవదండి, నిల్వ ఉంటుంది. చల్లారితే ఓ టేస్ట్ వస్తుందండి, వేడి వేడిగా తింటే ఓ టేస్ట్ వస్తుంది. గుమగుమలాడే మటను గోంగూర రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర, చిన్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నానండి. ఇంకా మీకు కావాలంటే పెద్ద ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. గుమగుమలాడే మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. బౌల్లో తీసుకున్నాను, సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గోంగూర రొయ్యలు వండిన కర్రీ కూడా ఉన్నదండి. గోంగూర పచ్చడి కూడా చేసామండి. మా ఛానల్లోకి వెళ్ళి మా వీడియోని చూడండి.